ఇలా ఒక్కసారి ఈ పొడి వేసి చిక్కుడుకాయ ఫ్రై ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిక్కుడుకాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడి కోసము ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీలను 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, 1 స్పూను వేపిన శనగపప్పు లేదా శనగలను వేసుకోవాలి. 1 స్పూను జీలకర్రను కూడా వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చిక్కుడుకాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక కచ్చాపచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా 1 స్పూన్ వేసుకొని 10 సెకండ్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేస్తే ఈ బీన్స్ ఫ్రై అన్నింటిలోకి చాలా టేస్టీగా.